సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడికి మొట్టికాయలు వేయడంతో ఇప్పుడు డిఫెన్స్లో పట్టాడు చంద్రబాబు నాయుడు అని చెప్పాలి. మరి వీటిని ఎలా సమర్థించుకుంటారో చూడాలి. ఇంకా ఇంతవరకు అయితే ప్రెస్ మీట్ పెట్టలేదు, ఎలా స్పందన కూడా రాలేదు టీడీపీ నుంచి, ఎక్కడ ఏ అధికార ప్రతినిధి నుంచి కూడా రాలేదు. తిరుమల లడ్డు వ్యవహారంపై ఇవాళ సుప్రీంకోర్టు వ్యాఖ్యలు పది రోజుల క్రితం ఏపీలో ఉన్న పరిస్థితిని ఒక్కసారిగా తారుమారు చేశాయి. ఈ సంచలన ఆరోపణలతో నాడు జగన్మోహన్ రెడ్డి గారిని డిఫెన్స్లో పడగా ఇవాళ సుప్రీంకోర్టు వ్యాఖ్యలతో చంద్రబాబు నాయుడు శిబిరానికి పట్టపగలు చుక్కలు కనిపించేటట్లుగా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యలు ఒకసారిగా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఆ ఒక్కరోజు చాలా టెన్షన్ పెట్టిందని చెప్పుకోవాలి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ప్రతి ఒక్కటి వివరించడంతో తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేకపోయాడు చంద్రబాబు నాయుడు. పిచ్చి పిచ్చిగా ఏదేదో మాట్లాడడం కూడా విషయ చూసాం మనము. ఆ నెయ్యి తీసుకొచ్చారు కానీ ఎక్కడ వాడారో తెలియదు అంటూ కూడా మళ్ళీ మళ్ళీ ఇంకొక దాన్ని తను చేసిన వ్యాఖ్యల్ని ఎలా తప్పించుకోవాలని చూశాడో కూడా మనం చూసాము. ఇందులో ఇప్పుడు మళ్ళీ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ఆయన్ను చాలా పౌరుషంగా అంటే విమర్శించింది చంద్రబాబు నాయుడిని. ముఖ్యమంత్రి లాంటి ఒక అత్యున్నత పదవిలో ఉన్న వ్యక్తి మాట్లాడాల్సిన తీరు ఇదేనా అని కూడా ప్రశ్నించింది. అసలు ఏ ఆధారంతో కల్తీ నెయ్యి వాడారని నిర్ధారణకు వచ్చారని కూడా అడిగింది. కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడుతున్న ఈ వ్యవహారంపై ముఖ్యమంత్రి లాంటి వ్యక్తి ఇలా బాధ్యతారహితంగా మాట్లాడడం అనుచితమని కూడా పేర్కొంది. దేవుడిని రాజకీయాలకు లాగద్దండి దయచేసి అని కూడా చురకలు అంటించింది. చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసిన సిట్టు దర్యాప్తును నిలిపివేయాలని కూడా సూచించింది. సుప్రీంకోర్టు వ్యాఖ్యలతో వైసీపీకి నెత్తిన పాలు పోసినట్టుగా అనిపించింది. ఇప్పటిదాకా తిరుపతి లడ్డు వ్యవహారంలో తమ నెత్తిన పడిన కొండంత అభాండ అభాండం నుంచి ఎలా బయటపడాలో తెలియక గిలగిల కొట్టుకుంటున్న మా పార్టీ నేతలు కూడా కోర్టు వ్యాఖ్యలు, సుప్రీంకోర్టు వ్యాఖ్యలు తప్పకుండా ఎంతో ఉపశమనం కలిగించాయని చెప్పుకోవాలి. ఇక వైసీపీ నేతలు అయితే ఒక్కొక్కరుగా వచ్చి కో కోర్టు వ్యాఖ్యల నేపథ్యంలో చంద్రబాబు నాయుడుకి కూడా తక్షణం చంద్రబాబు నాయుడు సీఎం పదవికి రాజీనామా చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు సుప్రీంకోర్టు స్పందించిన ప్రశ్నలకు చంద్రబాబు ఎలా సమాధానం చెప్పుకుంటారు అనేది చూడాలి. కోర్టు లేవనెత్తిన అంశాల విషయంలో ఎలా సమర్థించుకుంటారు అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద చంద్రబాబు నాయుడికి ఇది పెద్ద దెబ్బనే చెప్పవచ్చు. సుప్రీంకోర్టు వ్యాఖ్యానించినట్టుగా లడ్డు తయారీలో కొద్ది కొద్దో గొప్ప కల్తీ జరిగితే దానిని తండ్రి కొడుకులు గోరంతలు కొండంతలుగా చూపించి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్ని ప్రయత్నించడమే దీనికి కారణమని, పైగా ఈ ఆరోపణలతో తిరుపతి తిరుపతి లాంటి ఒక ప్రపంచ స్థాయి పుణ్యక్షేత్రానికి ఉన్న పేరు ప్రఖ్యాతులకు మచ్చపడుతుందని విషయాన్ని కూడా తండ్రి కొడుకులు పట్టించుకోవట్లేదని ఇప్పుడు విమర్శలు వినబడుతున్నాయి. గురు సుప్రీంకోర్టు చాలా మందలించింది. అంతేకాకుండా ఎక్కడ కల్తీ జరిగింది, లడ్డూలో జరిగిందా, లడ్డూలో ఆ నెయ్యిని లడ్డూలో కలిపారా లేదా, మీ దగ్గర సాక్ష్యాధారాలు ఉంటే నిరూపించాలి అంటూ కూడా సెకండ్ ఒపీనియన్ మీరు ఒక ల్యాబ్లోనే మీరు చేసిన దాన్ని ఇంకో ల్యాబ్లో, మరి ఇంకో సెకండ్ ఒపీనియన్ ఇంకో ల్యాబ్లో కూడా మీరు టెస్ట్ చేయించాలి కదా, మరి ఎందుకు మీరు సెకండ్ ఒపీనియన్ తీసుకోలేదు? సుప్రీంకోర్టు చాలా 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 ప్రశ్నలు స్పందించింది చంద్రబాబు నాయుడిని. కానీ ప్రభుత్వ చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేసిన ప్రభుత్వ లాయర్ దగ్గర ఆన్సర్స్ లేకపోయాయి. మరి చంద్రబాబు నాయుడు దీనిపైన ఎలా స్పందిస్తారో చూడాలి మనం.